మీరు చూస్తున్న ఈ కొబ్బరి మొక్కలు హైబ్రిడ్ యొక్క పొట్టి రకాలు. ఇవి 28 నెలలకే కాయలు కాయడంతో పాటు సంవత్సరానికి 350 నుంచి 400 కాయలు కాసే అరుదైన రకాలు. ఇవి హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు వాటర్ అనేది ఇందులో ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్న మొక్కలకై స్క్రీన్పై తెలిసే నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ఆర్డర్ని అయితే నమోదు చేసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని ఆశిస్తూ మీ హరి. ఈ మొక్కలు హైబ్రిడ్ యొక్క డార్ఫ్ మొక్కలు. ఇవి 2.5 సంవత్సరాలకే కాపు కాయడంతో పాటు అత్యధిక దిగుబడినిచ్చే అద్భుతమైన రకాలు. ఈ సంవత్సరానికి 400 కాయలు కాసే రకాలు. హాఫ్ లీటర్ వాటర్ ఉండి మంచి ఇన్కమ్ అయితే ఇందులో ఈ మొక్కల్లో మీరు దిగుబడి చూడొచ్చు. ఇలాంటి మొక్కల కోసం స్క్రీన్పై తెలిసే నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ను నమోదు చేసుకో.
ఈ ప్రపంచానికి చూపించాలి అనుకున్నోడు అలసిపోడు. అక్కడే ఉందామనుకున్నోడు ఎక్కువగా ఆలోచించలేడు. అంత కష్టం ఎందుకులే అనుకున్నోడు జీవితంలో మరో అడుగు కూడా ముందుకెయ్యలేడు. ఒంట్లో ఉన్న చివరి రక్తపు బొట్టు వరకు కష్టపడినోడికి తిరుగులేదు. పక్కోడితో పోల్చుకుంటూ పనితనాన్ని దాచుకున్నోడు బాగుపడినట్లు చరిత్రలో లేదు. ఇక్కడ పోటీలో ఉన్నోడే గుర్తుంటాడు, పడుకున్నోడు పట్టింపులోకి రాడు. అందుకే నువ్వేంటి అనేది నీ చేతల్లో మాత్రమే తెలుస్తుంది ఈ ప్రపంచం.
பேர் முக்கியம். பேருக்காக தான் காலங்காலமா யுத்தங்கள் நடக்குது. நீ வாழ்ந்த வாழ்க்கை வெறும் கனவு. ஆனா ஒண்ணு மட்டும் காலம் தாண்டி நிக்கும் மகனே, அது பேரு. இப்படி ஒருத்தன் வாழ்ந்தாங்கிற பேரு.
சாத்திரங்கள் சடங்குகள் எல்லாம்.